అధ్వానం ఇది. అధ్వానం అంటే అది నీచం. ఇది ఈ ముచ్చట చూడు. బీజేపీ బరాబర్ శ్రీరాముడి పేరుతోనే ప్రజల్లోకి వెళుతుంది. ఎందుకు వెళ్ళాలి? ఒక రాజకీయ పార్టీ ఒక దేవుడి పేరుతో ఎందుకు వెళ్ళాలి? ఎందుకు అవసరం ఏమొచ్చింది? అంటే నా బాధ ఏంటంటే రాజకీయాలు ప్రస్తుత రోజులలో ఎంత నీచంగా ఎంత దిగజారిపోయినాయో చూస్తున్నాం. ఇక అనొద్దు కానీ ఎంతో లత్కోరుగా ఉన్నాయి. అందరూ వ్యవస్థలో ఎక్కడైనా చూసుకోండి, రాజకీయాలు అంత స్థాయిని దిగజారిపోయినాయి. ఇటువంటి లత్కోర్ రాజకీయాలలోకి, ఇటువంటి దిగజారిపోయిన రాజకీయాల్లోకి రాముడు గొప్పోడు, రాముడు దేవుడు, రాముడు జ్ఞానుడు, రాముడికి ఇంకెవరు కూడా సాటి లేరు. అంత గొప్ప వ్యక్తిని, అంత గొప్ప దేవుణ్ణి, అంత గొప్ప మనిషి రూపంలో ఉన్న దేవుణ్ణి మీరు ఇంత నీచమైన రాజకీయాల్లోకి ఎందుకు తీసుకొస్తారు? మేం కాదా రామభక్తులం? మేం కాదా హిందువులం? మీరెందుకు దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొస్తారు? మీకేమన్నా ఉంటే మీరు వ్యక్తిగతంగా చూసుకోవాలి. నేను కూడా హిందువునే. ఇప్పుడు నా బాధ వినుర్రి. అంత మంచి వ్యక్తిని, అంత మంచి దేవుణ్ణి, అంత నియతితో నిజాయితీతో కలిగి కొన్ని వందల ఏళ్ళ వేల సంవత్సరాలు దాటినా కూడా అటువంటి తరాలకు ఆదర్శంగా వ్యక్తి ఉన్న వ్యక్తి ఎవరంటే అది రాముడు. అటువంటి వ్యక్తి, అటువంటి దేవుణ్ణి మీరు ఎందుకు ఇంత నీచమైన రాజకీయంలోకి లాగుతారు అని నేను ప్రశ్నిస్తున్నా. ఇది నా ఒక్కడి ప్రశ్నే కాదు, తెలంగాణలో ఈ దేశంలో ఉన్న అందరి హిందువుల ప్రశ్న. ఇది చూడు, గింత రుబాబుగా ఎందుకు తీసుకురావాలి నిజంగా దేవుణ్ణి? ఇటువంటి దిగజారు రాజకీయాలకు చేయొద్దు. ప్రజాస్వామ్యం అంటే ఏముండాలా? పని చేయాలా, మనం చేసిన పనిని నమ్మి మెచ్చుకొని జనాలకు మనం ఓటేయాలా, సరిపోతుంది. దేవుణ్ణి ఎందుకే రాజకీయంలోకి తీసుకొస్తారు? బరాబర్ తీసుకొస్తామట. నాకు ఇదొక్కటే నచ్చదు. శ్రీరాముడి పేరు వింటేనే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు భయపడుతున్నాయి. ఎందుకు భయపడతారు శ్రీరాముడి పేరు వింటే? దేవుడి పేరు వింటే మనసు నిమ్మలమవుతుంది, సంతోషపడతారు. కేటీఆర్ రాముడిని మొక్కి బీజేపీని తొక్కాలంటున్నారు. రాముడిని మొక్కి బీజేపీని తొక్కాలంటున్నారు. రామభక్తులను తొక్కుతానంటే చూస్తూ ఊరుకుంటామా అంటే ఈ ముచ్చట చూడుది. కేటీఆర్ అంటున్నట రాముడిని మొక్కి బీజేపీని తొక్కాలంటున్నారు, రామభక్తులను తొక్కుతానంటే చూస్తూ ఊరుకుంటామా అంటే ఇగో రామభక్తులను తొక్కుతానంటే బీజేపీ రామభక్తులు ఒకటేనట. అటు ఎట్లయితుంది? నేను కూడా రామభక్తున్నే, కానీ నేను ఏ పార్టీలో లేను. నేను కూడా రామభక్తున్నే. పొద్దున్న లేచి నేను కూడా రాముని మొక్కుతా, నేను కూడా దండం పెట్టుకుంటా, నేను కూడా హనుమాన్ చాలీసా చదువుతా. అంటే వీళ్ళు నాకు అంటే వీళ్ళందరూ కూడా జనాలు గమనించాలా. ఇగో ఇందాక ఈ ముచ్చట ఎటుపోయేది? నమస్తే తెలంగాణ.
టచ్లో 20 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇది వీళ్ళు చెప్పే మాట. వీళ్ళ ముచ్చట ఏంది? రాముడు ముచ్చట వీళ్ళు బరాబర్ దేవుని పరిస్థితి అంటే ఇటువంటి ఒకటి చేస్తారనమాట. రామభక్తులను తొక్కుతానంటే చూస్తూ ఊరుకుంటామా? కాంగ్రెస్కు చేతనైతే బాబర్ పేరుతో జనాల్లోకి వెళ్ళాలి, ఇటువంటి మాయ మాటలు. వాళ్ళేమో ఆ ఎమ్మెల్యేలు మా దాంట్లోకి రావాలని అంటున్నారని చెప్పేసి అటువంటి మాటలు, వీళ్ళేమో మేము బరాబర్ రాముడి పేరుతోనే రాజకీయం చేస్తామని చెప్పేసి వీళ్ళు. కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట ఎట్లా ఉంటుంది? ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన బీజేపీకి ఓటేయమంటారు, ఫస్ట్ ఓటర్లు అంట వేస్తే మోదీకి ఓటేసుకోని అంటారు, మళ్ళా మోదీ మంచోడు కాదు కేంద్రం ఏమి అని ఈ ముచ్చట్లను చెప్తారు. వీళ్ళంతా కలిసి, ఈ రాజకీయ నాయకులంతా కలిసి జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారు. జనాలు గమనించాలి. ఇటువంటి విధంగా మాట్లాడే మాటలను మనం పారదోయాలి, పట్టించుకోవద్దు అసలు. ఇంత రుబాబుగా చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? దేవుణ్ణి ఎందుకు రాజకీయంలోకి తీసుకొస్తారు? ఇటువంటి పరిస్థితి చూడాలి నా ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యంలో గిట్లనే ఉంటుందా? ఇగో మేము బీజేపీ పేరు చెప్పుకుంటాం, ఇక కాంగ్రెస్ వాళ్ళు చేతనైతే బాబర్ పేరుతో జనాల్లోకి వెళ్ళాలి. అరే మీరు చేసేదే తప్పు, ఇక వాళ్ళని కూడా చేయమంటున్నారు. ఇక మేము తొడగోసుకున్నాం, మీరు మెడగోసుకోరు, మీరు కూడా అట్లయితే అందం సందం బాగుంటుంది, దెందు దెందు అనుకోవాలి, అట్లున్నది వీళ్ళ ముచ్చట. ఇక అంటే ఇక మాట్లాడితే ఇంకా ఇక వస్తుంది కానీ అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నారు మొత్తం. ఈ దేవుడి పేరుతోటి ఇంకొక పేరుతోటి ఎందుకబ్బా రాజకీయాల్లోకి దేవుళ్ళని లాగుతారు? ఆ రెండు పార్టీలపై బీజేపీ ఛార్జిషీట్లు, కాంగ్రెస్ బీఆర్ఎస్ వైఫల్యాలను పొందుపరచాలనే నిర్ణయం. 25న నామినేషన్ల ఘట్టం ముగిశాక వివిధ రూపాల్లో విస్తృత ప్రచారం. నేడు నామినేషన్లు వేయనున్న కిషన్ రెడ్డి. ఇది చూడు, సీఎం జగన్పై హత్యాయత్నం చేసిన నిందితుడు సతీష్ వృత్తంలో వ్యక్తిని కోర్టుకు తీసుకెళ్తున్న పోలీసులు. ఈయననేనాట సీఎం జగన్పై ఒక చిన్న రాయితోటి ఇక్కడ కొట్టి హత్యాయత్నం చేసిండు కదా ఆయన, ఈయననేనాట. సీఎం జగన్ను హత్య చేసేందుకే తలపై సున్నిత భాగంలో దాడికి పక్కా ప్రణాళిక, కుట్రదారులు ప్రోద్బలంతో హత్యాయత్నానికి పాల్పడ్డ A1 Satish పదునైన సిమెంటు కాంక్రీటు రాయితో కుట్రను ఛేదించిన పోలీసులు. రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి. సంచలన విషయాలు రిమాండ్ రిపోర్ట్లో వెలుగులోకి వచ్చినాయట. కానీ ఆ సంచలన విషయాలు ఏందనేది వీళ్ళు పేర్కొనరు కూడా. కొన్ని ఇటువంటివి గమనించాలి మనం. ఇట్లా ఉంటుంది అనమాట. రాస్తారు అంతే, ఆడ వాస్తవాలు చెప్పరు. అంటే ముఖ్య నేతలు అంటారు, వాళ్ళ పేర్లు ఉండవు. మాజీ అధికారులు అంటారు, డాక్టర్లు అంటారు, వాళ్ళ పేర్లు ఉండవు. ఇగో ఇట్లా ఉంటుంది ముచ్చట. నిందితులిద్దరూ బోండా ఉమాతో కలిసి దిగిన ఫోటోలు వైరల్. ఇక అట్లా ఇక వాడు ఏదైనా దాడి చేసిండంటే ఇక కానో కానకోనో ఏదో ఇక దరిద్రం దాడి చేసిండు, ఎవరితోటన్నా ఒక నాయకులతోటి ఫోటో దిగితే వాళ్ళ ప్రతిపక్షాలతోటి కథం, ఇక సంబంధం ఉంది, వాళ్ళే చేపించారు. ఇటువంటివి అయితే బాగా ప్రచారం చేసుకుంటారు రాజకీయంలో.
టీడీపీ నేత బోండా ఉమాతో నిందితుడు సతీష్. చూస్తే పిల్లగాని లెక్కనే ఉన్నాడు కానీ ఆయన, ఇగో ఈయన టీడీపీ ఆయన బోండా ఉమా, ఇగో ఈయనతోటి మరి ఫోటో దిగిండు ఈ పిల్లగాడు దాడి చేసిన ఆయన.